Jeevanajyothi.
Subrahmanyam గారు, కంటి దృష్టి మెరుగుపడేందుకు చక్కటి గృహౌషధం చెప్తారండి.
నేడు చాలామందికి కంటి దృష్టి తగ్గిపోయి రకరకాల కళ్ళు జోళ్లను పెట్టుకుంటూ ఆ యొక్క కంటి చూపును అలాగే కొనసాగిస్తున్నారు. ఇలాంటి సమస్య తగ్గడానికి మన ఇంట్లోనే ఉండే గొప్ప ఔషధ మూలికలు రెండు. ఒకటి పిస్తా, రెండోది ఎండు ద్రాక్ష. పిస్తాను ఒలిచి పప్పును తీసుకొని ఎండు ద్రాక్షను సమానంగా కలిపి బాగా నూరి పేస్ట్ లాగా తయారు చేసుకుని లేదా మాత్రలాగా తయారు చేసుకొని ఉదయం సాయంత్రం రెండు పూటలు పాలతో తీసుకుంటున్నట్లయితే కంటి దృష్టి బాగా మెరుగవుతుంది. ఈ ఎండు ద్రాక్షను తీసుకునే వాళ్ళు సరైనది కాలేకపోతే కిస్మిస్లో ఆకుపచ్చ రంగులో ఉండే వాటిని తీసుకుని మాత్రమే ఉపయోగించుకోవాలి. అదే పసుపు రంగులో ఉండేవి మాత్రం ఉపయోగించకూడదు. ఇది బాగా గమనించాల్సిన విషయం.
Jeevanajyothi.